Hi friends, today special వచ్చేసి వంకాయ టమోటో కర్రీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా అయితే చేశానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి వంకాయ టమోటో కర్రీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే చూపిస్తున్నాను. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా అయితే ఈరోజు చేసి చూపిస్తున్నానండి. చూడండి, దానికోసం అయితే నేను ఒక పావు కేజీ వంకాయలను అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకుని అయితే ఇట్లా కట్ చేసి అయితే పెట్టానండి. చిన్న చిన్న ముక్కలుగా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలని, లేకపోతే కలర్ అయితే చేంజ్ అవుతాయి. చూడండి, ఒక పావు కేజీ వరకు అయితే తీసుకొని ఇట్లా నీట్గా వాష్ చేసి అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశాను. కొంచెం కరివేపాకు అండి, 2 టమోటాలు అండి, మీడియం సైజు 2 టమోటాలను అయితే తీసుకున్నాను. చూడండి, ఒక కళాయిని అయితే తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అండి. ఆవాలు జీలకర్ర సరిపోతుందండి. పచ్చిపప్పు మినపప్పు వద్దండి. చూడండి, తాలింపు అయితే వేగిందండి. మీడియం సైజు, ఇదిగోండి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి. కొంచెం కరివేపాకు వేసేసుకున్నాము. చూడండి, ఉల్లిపాయ వేగడానికి కొంచెం సాల్ట్ అండి. మరి ఉల్లిపాయ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. లైట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఇట్లా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు కూడా ఉల్లిపాయ వేగుతుందండి. కొంచెం తక్కువ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే అదే వాసన వస్తుందండి. ఒక పావు కేజీ వరకే కదండి, ఒక పావు స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఒక పావు స్పూన్ వేసానండి. ఇది కూడా పచ్చి స్మెల్ పోయిందాక బాగా వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. పచ్చివాసన పోతే అదే కూర అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వస్తుందండి. అందుకని బాగా వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దండి. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా, కర్రీ అయిపోయిన వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిందండి, పచ్చి స్మెల్ పోయి. చూడండి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వాటర్ ఏమి రాకుండా వంకాయ ముక్కల్ని అయితే వేసుకోవాలండి.
చూడండి, వంకాయ ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసుకున్నాం కదండి. ఒక్క నిమిషం పాటు ఇట్లా మగ్గించుకోవాలి. కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకొని వంకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా ఒక 2 నిమిషాలు 1 నిమిషం పాటు అయితే మగ్గించుకోవాలండి. చూడండి, ఒక 2 నిమిషాలు అయితే వంకాయ ముక్కల్ని అయితే మగ్గించుకున్నామండి ఆయిల్లో. ఇప్పుడు టమోటా ముక్కల్ని అయితే వేసేసుకుందాం. 2 మీడియం సైజు టమోటా ముక్కలండి, చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశాను. చూడండి, వాటర్ ఏం వేయకుండా టమాటో ముక్కల్లోంచి వాటర్ వస్తాయి కదండి. ఒక 5 నిమిషాల పాటు అయితే మూత పెట్టి అయితే మగ్గించుకుందామండి. కొంచెం ఉప్పు వేసి అయితే వేసుకుందాం. ఉప్పు చూడండి, కొంచెం ఉప్పు వేసి అయితే మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుతా ఒక 5 నిమిషాల పాటు అయితే మగ్గించుకుందామండి. చూడండి, మధ్యలో ఇట్లా మూత తీస్తానైతే ఉడికించుకోవాలండి. చూడండి, వాటర్ వస్తున్నాయి. మళ్ళీ అయితే మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, చాలా వరకు వాటర్ అయితే ఇంకిపోయాయండి. ఇప్పుడు కారం అను ధనియాల పొడి అయితే వేసుకుందాము. చూడండి, ఒక అర స్పూన్ అయితే కారం అండి. టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి కారము. ఒక స్పూన్ వరకు అయితే ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. చూడండి, కారం ధనియాల పొడి వేసాం కదండి, రెండు కలుపుకున్నాము. ఒక్క నిమిషం ఉన్న తర్వాత వాటర్ అయితే పోసుకోవాలండి. ముక్కకి ధనియాల పొడి కారం అయితే పట్టాలి. అందుకని ఒక్క నిమిషం పాటు అయితే మగ్గించుకొని వాటర్ పోసుకుందాము. చూడండి, ఒక నిమిషం పాటు అయితే మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు గ్లాస్ నిండుగానైతే వాటర్ అయితే పోస్తున్నానండి. చూసుకొని అయితే వాటర్ పోసుకుందాము. చూడండి, ఒక గ్లాస్ వరకు అయితే నేను వాటర్ పోసానండి. ఇప్పుడు ఉప్పు కారం చూసుకోండి, తగ్గితే వేసుకోండి. చూడండి, నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదండి, అందుకు కొంచెం అయితే ఉప్పు వేస్తున్నానండి. మూత పెట్టుకొని కొంచెం థిక్గా వచ్చిన దాకైతే, గ్రేవీ లాగా వచ్చిన దాకైతే ఉడికించుకుందామండి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు కొంచెం పల్చగా కావాలనుకున్నప్పుడు ఈ స్టేజ్లో అయితే ఆపుకోవచ్చండి. ముక్క అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూపిస్తాను చూడండి. చూడండి, ముక్క అయితే ముక్క అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. పల్చగా కావాలన్నప్పుడు ఇట్లా అయితే ఆపేసుకోవచ్చండి. కొంచెం గరం మసాలా వేసుకొని ఇంకొంచెం తిక్కుగా కావాలంటే ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. నేనైతే ఒక 2 మినిట్స్ అయితే ఉడికిస్తున్నాను. చూడండి, ఇట్లా తిక్కుగా రెడీ అయితే సరిపోతుందండి. కొంచెం గరం మసాలా వేసుకుందామండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి కొంచెం గరం మసాలా వేసుకోవడం వల్ల. ఒక పావు స్పూన్ అయితే వేసుకుంటున్నానండి గరం మసాలా. ఇట్లా గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అయితే ఉడికించుకోండి. ఫ్లేవర్ ముక్కకి బాగా పడుతుందండి, చాలా బాగుంటుంది. అది లాస్ట్ గరం మసాలా అనేది ఎప్పుడైనా లాస్ట్లోనే వేసుకోండి, స్మెల్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మన వంకాయ టమోటో కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గానైతే రెడీ అయిందండి. నేను చేసిన విధంగా చేయండి, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ రెసిపీ అండి ఇది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. కొంచెం కొత్తిమీర. ఇగో నేనైతే స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.